జన సైనికులను ఉద్దేశించి అలాగా జనం సంకరి జాతి నా డాష్ అనే పదాలు బాలకృష్ణ గారే మాట్లాడినప్పుడు చాలా రియాక్షన్స్ వచ్చినాయి సార్, మెగా ఫ్యామిలీ అభిమానుల నుంచి అండ్ జనసేన నాయకుల నుంచి. అప్పుడు మెగా బ్రదర్ నాగబాబు కూడా ప్రతిదానికి చిరంజీవి గారిని ఏవైనా అంటే ఎవరైనా అంటే వెంటనే రియాక్ట్ అయ్యేవారు. అది గరికపాటి అవనివ్వండి, బాలకృష్ణ అవనివ్వండి, లేకపోతే ఒక పత్రికా అధిపతి అవనివ్వండి. వాని ఇప్పుడు పరిస్థితి ఏ రకంగా ఉంది అంటే సార్, నిన్న సభలో బాలకృష్ణ చిరంజీవి గారిని ఉద్దేశించి అలా మాట్లాడేటప్పుడు జనసేన ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు ఎవరు కూడా రియాక్ట్ అవ్వలేదు, అబ్జెక్ట్ చేయలేదు. జనసేన సైలెంట్గా ఉంది, టీడీపీ కూడా సైలెంట్గా ఉన్న పరిస్థితి. ఏంటి సార్ ఈ రాజకీయం? ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు, చిరంజీవి ఒంటరి అయిపోయారు అనుకోవాలి.
ఆశ్చర్యం ఏంటంటే PawanKalyan నాగబాబులు మాట్లాడకపోవడం. మరి PawanKalyan ఎందుకు మాట్లాడలేదో మనకు తెలియదు. సో సోదరుడుగా చిరంజీవి పట్ల గౌరవం ఉన్న వ్యక్తిగా, అల్లు అర్జున్ విషయంలో కూడా మనవాడు, తనవాడు, పక్కవాడు, పొరుగువాడు అని రకరకాల నిర్వచనాలు ఇచ్చినటువంటి నాగబాబు మరి చిరంజీవిని అంటుంటే ఎందుకు రియాక్ట్ కారు? అంత భయం ఏంటి? తెలుగుదేశం పార్టీ దయాదాక్షిణ్యాల మీద జనసేన ఆధారపడలేదు కదా. జనసేన ఒక రాజకీయ పార్టీ కదా. కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ ఉండకపోతే ఒక రాజకీయ పార్టీ వ్యక్తిత్వం నిలబడుతుంది. డెఫినెట్గా జనసేన సభ్యులు అభ్యంతరం చెప్పాలి, కానీ వాళ్ళ సభలో ఉన్న వాళ్ళకి ఏం అర్థమై ఉండదు. ఏం చేయాలి? బాలకృష్ణ చిరంజీవి పైన అంటున్నాడు, అంటున్నది బాలకృష్ణ, చంద్రబాబు మౌనం, తెలుగుదేశం మౌనం. దీన్ని ఎలా రియాక్ట్ అయితే ఏమొస్తుందో తెలియదు, PawanKalyan ఏమంటాడో తెలియదు. ఈ అంశంలో మేము అంగీకరించము అని. ఎందుకంటే జనసేనకు పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి పదవి, తెలుగుదేశంతో స్నేహం, చంద్రబాబు నాయుడుతో సాన్నిహిత్యం కన్నా చిరంజీవి పట్ల గౌరవం అన్నిటికన్నా ఎక్కువ కదా. చిరంజీవి పట్ల గౌరవమే లేనప్పుడు ఇవన్నీ ఎందుకు ఉండేది, లేకుంటే ఏంటి? నాకు అర్థం కాని అంశం. సో అందువల్ల the first thing Janasena వాళ్ళు రావాలి. కారణాలు తెలియదు కానీ there no response from Janasena అనేది హైలీ అన్యాక్సెప్టబుల్. చిరంజీవి తనను తాను విదేశాల్లో ఉండి డిఫెండ్ చేసుకోవాల్సిన కర్మ ఎందుకు పడుతుంది అని, అందరి వాడు ఎవరి వాడు కాకుండా పోవడం ఏంటి? తనకు దా డిఫెండ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏంటి? తమిళ కొరకు ప్రతపించే చిరంజీవి పట్లకి అవమానం జరిగితే తమిళ కూడా రారా మద్దతుగా? ఎవడు అన్న పదాన్ని నేను అబ్జెక్ట్ చేయాలి కదా, మిగతా ఏమైనా కానివ్వండి. ఇప్పుడు ఈ విషయంలో కూడా మాట్లాడకపోతే ఏ విషయంలో మాట్లాడతారండి? దానివల్ల వైసీపీ ప్యాకేజ్ అనే ఆరోపణలకు బలం చేకూరుతుంది కదా. ChandrababuNaidu విషయంలో సొంత అన్నను మెగాస్టార్ని ఏమన్నా PawanKalyan ఏమీ చేయలేని పరిస్థితి అని వైసీపీ వారు విమర్శించడానికి జనసేన అవకాశాన్ని ఇస్తుంది కదా. క్షేత్రస్థాయిలో ఉండే జనసైనికులు అంగీకరించరు కదా దీన్ని. వాళ్ళు ఇప్పటికే అనేక అనేక కారణాల రీత్యా లోపల లోపల మసిలిపోతున్నారు.